ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం ఒక దుర్మార్గుడిని నమ్మి అన్ని విధాలుగా కూడా నష్టపోయాం. మీ అందరికీ కూడా తెలుసు, ఏ ఒక్కరు కూడా ఈ రోజు సంతోషంగా లేరు. ఎన్నో హామీలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఆ తాడేపల్లి ప్యాలెస్ లో తల దాచుకుంటూ ఉన్నాడే గాని ఏ ఒక్క హామీ నిలబెట్టుకునేటటువంటి పరిస్థితి ఈ రోజు లేదు. అందుకనే మీరు చూశారు, నిన్ననే ఢిల్లీ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు వచ్చారని గుండెల్లో పిడుగుపడినట్టుగా అయిపోయింది జగన్మోహన్ రెడ్డికి. ఏం చేయాలో తెలియక వెంటనే ఫ్లైట్ వేసుకొని ఢిల్లీ వచ్చాడు. ఢిల్లీ వస్తే ఎంతమంది ఎంపీలు ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి? సుమారు ముప్పై ఒకటి మంది ఎంపీలు ఉన్నారు. కానీ ఆయన ఢిల్లీ వచ్చి పార్లమెంటుకు వస్తే ఒక్క ఎంపీ కూడా ఆశగా మా నాయకుడు వచ్చాడని వెనక్కి తిరిగే పరిస్థితుల్లో కూడా ఈ రోజు లేరనంటే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందని వాళ్ళ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకే ఈ రోజు అర్థమైపోయింది. వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నిన్నటి వరకు ఎంపీలు చక్కగా ఢిల్లీలో తిరిగారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడన్నారో ఒకరు దుబాయ్ పారిపోయారు, మరొకరేమో ఆంధ్రాకి పారిపోయారు, మరొకరు ఎవరు కాన్స్టిట్యున్సీలు కాళ్ళు వెళ్ళిపోయారు. ఈ దుర్మార్గుడి దగ్గర మరి ఉండలేము, మన తాలూకా పరువు మనం తీసుకోలేమని ఎంపీలే ఈ రోజు దూరం అయ్యే పరిస్థితికి వచ్చారు, ఎమ్మెల్యేలు దూరం అయ్యే పరిస్థితికి వచ్చారు. అంటే ఎంతో నమ్మకంతో నిలబెట్టినటువంటి ప్రజా ప్రతినిధులే ఆయనకి దూరంగా ఉంటే నమ్మక ద్రోహం చేసినటువంటి ప్రజలు మనమందరం ఎంత గట్టిగా బుద్ధి చెప్పాలో మీరందరూ కూడా రేపు నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇచ్చాపురం నియోజకవర్గంలో మాకెక్కడ కూడా సందేహం లేదు. రాష్ట్రంలో పరిస్థితులు ఎలాగున్నా, రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అవుతున్నట్టు ఉన్నా, ఇచ్చాపురంలో మాత్రం ఎప్పుడు కూడా ఒకే తీరు, తెలుగుదేశం పార్టీ తీరు. ఏ ఎలక్షన్లు వచ్చినా సరే మన ఇచ్చాపురం నియోజకవర్గం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వేసినటువంటి బీజం, యుగ పురుషుడు ఏ ముహూర్తాన్ని పార్టీ పెట్టాడో గాని ఇచ్చాపురం నియోజకవర్గానికి రాసినటువంటి పరి పసుపు ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని నాయకులు వచ్చినా సరే ఆ పసుపుని చెరపలేకపోయారు. ఈసారి కూడా అదే రకంగా మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. ఇచ్చాపురం నియోజకవర్గాన్ని మనం నిలబెట్టుకోవాలి. బ్రహ్మాండమైనటువంటి అవకాశం మనకు అశోక్ అన్న ద్వారా దక్కింది. రెండు పర్యాయాలు గెలిపించుకొని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల మీద ఏ రకంగా పోరాడుతున్నాడో కల్లారా మనం అందరం కూడా చూస్తున్నాం. అదే రకంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా రాష్ట్రంలో మళ్లీ ఒక చక్కనైనటువంటి పరిపాలనని ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా చేతులు కలిపి ముందుకొస్తున్నారు. అది కేవలం వాళ్ళ రాజకీయం కోసం కాదు, చంద్రబాబు నాయుడు గారి గురించో పవన్ కళ్యాణ్ గారి గురించో కాదు, మీ అందరి కోసం, మన ప్రజల కోసం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఆ ఇద్దరు నాయకులు కూడా చేతులు కలిపి ముందుకొస్తున్నారు. అటువంటి పెద్ద నాయకులే అంత చక్కనైనటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు కార్యకర్తలుగా, సామాన్యులుగా, ప్రజలుగా మనం ఇంకా ఎంత మంచి ఆలోచనతో కలిసికట్టుగా ముందుకు రావాలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా.